పెద్ద కామెడీ జోక్ చెప్తాను.
ఈరోజు Madhya Pradesh స్టేట్కి చెందిన అంతర్రాష్ట్ర ముఠాదార్ దార్ గ్యాంగ్ సభ్యుడు అతన్ని అరెస్ట్ చేయటం గురించి ఈరోజు ఆ, మిత్రుల ముందు తెలియపరుస్తున్నాం. ఈరోజు ఆ, రెండు పదకొండు ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫిర్యాదుదారైన పోలీస్ స్టేషన్కి వచ్చి అతను శివాజీ నగర్ పాలిస్ హైట్స్ నందు G seven block A one నందు తన భార్యతో కలిసి ఉంటున్నట్లు తెలిసి తెలిసింది. దాని మీద పదహారు పది రెండు వేల ఇరవై నాలుగు నా తన కుమారుడికి కొడుకు పుట్టిన సందర్భంగా వారిని చూడటానికి అది రోజు తిరుపతి వెళ్ళినట్లు, అయితే ఒకటి పదకొండు ఇరవై నాలుగో తేదీన పొద్దున్న ఏడు గంటలకు వచ్చి అపార్ట్మెంట్ వాచ్మెన్కి ఫోన్ చేసి ఇతని ఇంటి తాళాలు మెయిన్ డోర్ పగలగొట్టినట్టు ఉన్నాయని చెప్పారు. దాని మీద వెంటనే అతని తిరుపతి నుంచి బయలుదేరి రెండు పదకొండు ఇరవై నాలుగు ఉదయాన్నే ఇంటికి వచ్చి చూసేసరికి స్టీల్ ప్లాంట్ నందు లోపలికి వెళ్ళి చూస్తే వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నట్లు, బెడ్రూమ్ కబోర్డ్లో ఉంచిన ఉంచిన బంగారు వస్తువులన్నీ కూడా ఆ, బంగారు గొలుసు, లాకెట్తో ఉన్న బంగారు గొలుసు, ఆ, లాకెట్తో ఉన్న నల్ల పూసలు, చెవిలి దిద్దులు నాలుగు నాలుగు జతలు, అలాగే ఆరు తులాలు బంగారం మరియు నాలుగు వెండి గ్లాసులు దొంగతనం జరిగినట్లు, ఆ, తదుపరి అతను పోలీస్ స్టేషన్కి వచ్చి తగులు చర్య తీసుకోవాలని, ఆ, అతని పోయిన బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు తిరిగి ఇప్పించాల్సిందిగా రిపోర్ట్ చేసినారు. దాని మీద మా గాజువాక పోలీస్ వారు ఆ, కేసు పెట్టి కేసు రిజిస్టర్ చేసి సిటీ పోలీస్ క- కమిషనర్ గారైన గౌరవనీయులైన శంఖబ్రత బాగ్చి గారు ఐపీఎస్ గారు, అలాగే ఆదేశాల మేరకు శ్రీమతి కె లతామాధురి గారు డీసీపీ క్రైమ్స్ ఆ, మరియు నేను పర్యవేక్షణలో A C P crimes zone one, zone two Lakshmanarao గారు, A C P crimes zone one Venkatrao, south sub division crimes inspector గారు కె శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. క్రైమ్ టీం వారి దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ముద్దాయి గురించి పూర్తి వివరాలు సేకరించి.
పన్నెండు పదకొండు ఇరవై నాలుగు తేదీన ఉదయం ఎనిమిది గంటలకి శ్రీ ఓం మణికంఠ జ్యువెలరీ షాపు ఎదురుగా కూర్మన్నపాలెం మెయిన్ రోడ్ వద్ద ముద్దాయిని Duvvada crime police station S I గారు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి పంపడం జరిగింది. దర్యాప్తులో భాగంగా తెలియవచ్చింది ఏంటంటే, పై జరిగిన నేరాల్లో ముద్దాయిలు Madhya Pradesh కు చెందిన దార్ గ్యాంగ్ ముఠా సభ్యుల గురించి వారు గతంలో కూడా దువ్వాడ స్టీల్ ప్లాంట్, గాజువాక ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్నారని వారిని పట్టుకొని రిమాండ్ కూడా పంపడం అయింది. అయినప్పటికీ మళ్ళీ వారు ఇక్కడికి వచ్చి దువ్వాడ మరియు పరివాడ ఏరియా పరివాడ ఏరియాల్లో దొంగతనాలు చేస్తూనే ఉన్నారు. దాని మీద పరవాడ, గాజువాక ఏరియాల్లో ఆరు కేసులు ఉన్నాయి. గాజువాకలో మూడు కేసులు, అలాగే పరవాడలో ఒక మూడు కేసులు కేసులు కట్టారు దువ్వాడ. ఇద్దరిని ఒకరిని ఏ టూని అరెస్ట్ చేశాం. దాని మీద మిగతా ముద్దాయిల గురించి అతను ఏ టూ అనే అతను సహదర్, తండ్రి మాన్ సింగ్, వయసు ఇరవై సంవత్సరాలు ఉన్నాయి. గురేడియా గ్రామం, తండా, ఏఎస్ దార్ డిస్టిక్ అనమాట. దార్ డిస్టిక్, Madhya Pradesh రాష్ట్రం. ఇతను గతంలో చెడు వ్యసనాలకు బాస బానిసయ్యి ఒక దొంగగా మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రాత్రిపూట దొంగతనాలు చేస్తుంటాడు. దాని మీద కొట్టిపాటి లక్ష్మీనాయుడు గారు, సుమారు ఫిఫ్టీ సంవత్సరాలు ఉంటే ఆయన పాలకొండ, శ్రీకాకుళం జిల్లా. ఇతన్ని ఇతని దగ్గర నుండి బంగారం, వెండి రిసీవ్ చే రిసీవ్ చేసుకున్నాం. బంగారం గొలుసు వితౌట్ లాకెట్, నల్లపూసలు వితౌట్ లాకెట్, అలాగే చెవిదిద్దులు నాలుగు జతలు, సుమారు ఆరు తులాల బంగారం మరియు మూడు పాయింట్ సెవెంటీ ఫైవ్ కేజీలు వెండి వస్తువులని మా రికవరీ చేసి చేసుకోవడం జరిగింది. మొత్తం రికవరీ రెండు లక్షల పదివేల రూపాయలు రికవరీ చేశాం. రికవరీ చేసింది కాబట్టి దాన్ని బట్టి ప్రజలకు, విశాఖ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, యావన మంది ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ప్రక్క స్టేట్ నుంచి నేరస్తులు గ్యా గ్యాంగులుగా ఏర్పడి ఇక్కడికి వచ్చి రాత్రిపూట తాళం వేసి వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి విలువైన బంగారు, వెండి వస్తువులు, నగదు దొంగిలించుకుపోతున్నారు. కాబట్టి నగర పోలీసులకు విజ్ఞప్తి ఏంటంటే, విలువైన బంగారు వస్తువులు, వెండి వస్తువులను ఇంటిలో ఉంచుకోకుండా మీరు ఇల్లు విడిచి ఊరు వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తెలియపరిస్తే మీ ఇంటికి గస్తీ కూడా పెడతామని తెలియపరుస్తున్నాం.